మనం ఇప్పుడు దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి జోగులాంబ ఆలయానికి వచ్చాము. అష్టాదశ శక్తిపీఠాల్లో ఈ జోగులాంబ ఆలయము ఐదవ శక్తిపీఠము. చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనటువంటి శక్తిపీఠం ఇది. ముఖ్యంగా ఇక్కడ వాస్తు దోషాలు ఉన్నవాళ్ళు ఇంకేదైనా కీడు మనసులో కలిగితే వాటికి వస్తే ఆ కీడు తొలగిపోతాయని, అలాగే బల్లి, తేలు, గబ్బిలం ఇలాంటికి సంబంధించినటువంటి దోషాలు ఏదన్నా ఉంటే ఈ అమ్మవారిని దర్శించుకుంటే తొలగిపోతాయి. ఈ అమ్మవారిని ఈరోజు దర్శించుకోవడం మాకు మహద్భావ్యంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఆలంపూరు హైదరాబాద్కు 200 కిలోమీటర్ల దూరంలో ఉంది, కర్నూలుకు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలంపూర్లో నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయి. అంటే బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి 9 శివాలయాలు ఈ ఆలంపూర్లో ఉండడం ఒక విశేషం. 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జోగులాంబ ఆలయం వచ్చాం, ఆలంపూర్లో ఉంది ఇది. ఈ జోగులాంబ ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. అంటే ఇది ఐదవ శక్తిపీఠం అవుతుంది. ఇక్కడ చెడు కానీ వాస్తుకు సంబంధించిన కానీ ఏదన్నా మనకు కీడు జరిగేటి ఉంటే ఇక్కడ కానీ అమ్మవారిని దర్శించుకుంటే అవన్నీ తొలగిపోతాయట. తర్వాత బల్లి వల్ల కానీ, తేలు వల్ల కానీ, గబ్బిలం వల్ల కానీ దోషాలు ఏదన్నా ఉంటే మనకి ఇక్కడ తొలగిపోతాయని ప్రసిద్ధి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కాశీలో మనం స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్న ఫలితం ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే ఇది తుంగభద్రా నది ఒడ్డునుంది. తుంగభద్రా నది కృష్ణానదిలో కలిసేటువంటి ప్రాంతం అన్నమాట ఇది. మనకు కాశీలో గంగా నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఉత్తరవాహినిగా తుంగభద్రా నది ప్రవహిస్తుంది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలో స్వామివారిని దర్శించుకుంటే, అమ్మవారిని దర్శించుకుంటే మనకు చాలా సకల సౌకర్యాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఉంది. అలాగే నవబ్రహ్మ ఆలయాలు కూడా ఆలంపూర్లోనే ఉన్నాయి. జోగులాంబ ఆలయంలో ఈరోజు మేము వచ్చాం. అమ్మవారిని దర్శించుకోవడం అనేది మాకు మహద్భావ్యంగా భావిస్తున్నాం.